సినిమా కోసం చాలామంది ప్రాణం పెట్టి పనిచేస్తారు. అది ఇప్పటి వరకు ఎన్నో సినిమాలో నిరూపించబడింది. ఒక సినిమా అద్భుతంగా రావాలంటే దానికి హీరో, heroines ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. తమ బాడీ మేకోవర్ కరెక్ట్గా చేయగలిగితేనే సినిమా వంద శాతం సక్సెస్ అవుతుంది. ఇక కొంతమంది సెలబ్రిటీస్ సినిమాలోని ఏదైనా ఒక సీన్ బాగా రావాలి అంటే భోజనం తినకుండా ఉండడానికి కూడా వెనకాడడం లేదు. ఇప్పటి వరకు టాలీవుడ్లో కొంతమంది సెలబ్రిటీస్ కొన్ని పర్టికులర్ సీన్స్ పండాలంటే వారి బాడీ పీక్కుపోయినట్లుగా ఉండాలి. అందుకోసం తిండి తినకుండా ఉపవాసం చేసి మరీ షూట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఆ సీన్స్ ఏంటి, ఆ సెలబ్రిటీస్ ఎవరు అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా saipallavi. విరాట పర్వం సినిమాలో saipallavi నటన అద్భుతంగా ఉంటుంది. అందులో ఒక సీన్లో మొహం పీక్కుపోయినట్లుగా కనిపించాలని దర్శకుడు చెప్పడంతో ఒక రోజంతా తిండి తినకుండా ఉండి తెల్లవారి ఆ సీన్ చేసి అద్భుతంగా వచ్చేలా చేసింది. ఇక రకుల్ ప్రీత్ సింగ్. రకుల్ ప్రీత్ మంచి ఫిట్నెస్ ఫ్రీక్ అనే విషయం మనందరికీ తెలుసు. ఈమె ధృవ సినిమాలో పరేషానురా అనే ఒక పాట కోసం నడుము చాలా ఎక్స్పోజ్ చేయాల్సి ఉంటుంది. ఏమాత్రం అందంగా లేకపోయినా, హాట్గా కనిపించకపోయినా ఆ సాంగ్ పాడవుతుంది అనే ఉద్దేశంతో నాలుగు రోజుల పాటు అన్నం తినకుండా తన బాడీని పర్ఫెక్ట్ షేప్లో ఉంచుకునే ప్రయత్నం చేసి సక్సెస్ అయింది. ఇక anand devarakonda. బేబీ సినిమాతో మంచి కమర్షియల్ విజయాన్ని సొంతం చేసుకున్నాడు anand devarakonda. అయితే సినిమాలోని క్లైమాక్స్ సీన్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ సీన్ అద్భుతంగా పండాలని ఓ రోజంతా తిండి తినకుండా పస్తులు ఉన్నాడట ఆనంద్. ఇక pudviraj సుకుమారన్. సినిమా కోసం ఏదైనా చేసే అనేక మంది మలయాళ హీరోలలో pudviraj సుకుమారన్ కూడా ఒకరు. ఈయన the goat life అనే సినిమా కోసం చాలా కష్టపడి పనిచేశారు. ఇందులో చాలా లుక్స్ ఉంటాయి. మరీ ముఖ్యంగా పీక్ స్టేజ్లో ఉన్న ఒక దారుణమైన లుక్ కోసం మూడు రోజుల పాటు అన్నం తినకుండా చాలా కష్టపడ్డాడు pudviraj.